Hello
Hello
sir, pastor గారు నమస్కారం అండి.
నమస్తే సార్.
ఆ, మీరు పాస్టర్ గారేనండి?
అవునండి,
సార్ మీది ఒక మెసేజ్ వచ్చింది సార్, నాకు ఎవరో పంపించారు. మీరు ప్రశ్నలకి సమాధానాలు చెప్తారట కదా బైబిల్ నుంచి, ఏదైనా డౌట్లు ఉంటే.
ప్రకాష్ గారు సార్. మీకు పంపించిన దాంట్లో ప్రకాష్ గారు ఉన్నారు చూడండి సార్,
ఆ, ఆ.
స్పీకర్ ఆయన అండి. రేపటి నుంచి సార్ అది
ఆహా, అంటే మన ఫోన్ ద్వారా కూడా సందేశాలు ఏమన్నా అనుమానాలు చెప్తారండి?
ఫోన్ ఫోన్ సార్, బహిరంగ సభలోనే మీరు అడిగిన దాన్ని చెప్తారు సార్.
ఆహాహా, బహిరంగ సభకు రావాలా?
అవును సార్, బహిరంగ సభలో అడగాలి మీరు.
ఉహుం.
అడిగితే మీకు డైరెక్ట్గా అక్కడ వెంటనే సమాధానం చెప్తారు.
ఇలా ఫోన్ ద్వారా ఏం చెప్పరండి?
ఫోన్ ద్వారా అంటే మీకు ఖాళీ ఉండదు సార్. తనకి ఆయన మొత్తం ఆల్ ఓవర్ ఇండియా ఉంది ఆయనకి.
ఉహుం. అంటే నాది చిన్న డౌటే, నాది చిన్న డౌటే సార్.
మంచి వక్త సార్, చాలా మంచిగా.
ఈ చాలా మంది ఏమంటారంటే అసలు బైబిల్లో పతివ్రతలు అనేవాళ్ళు లేరు యేసు వంశావళిలో కానీ అంటారు. ఆ పతివ్రతలు యేసు వంశావళిలో ఉన్నారనేది నా చిన్న డౌట్ సార్. చాలా మంది అంటున్నారు వాళ్ళంతా వ్యభిచారులు యేసు వంశావళిలో ఉన్న వాళ్ళంతా అని అంటున్నారు. అది ఎంత మటుకు నిజమో ఏంటో తెలుసుకుందామని మన పాస్టర్ గారికి కాల్ చేశాను.
తప్పకుండా సార్, తప్పకుండా. ఆయన ఆయన మీరు అంటే ఈ త్రీ డేస్ మనతో ఉంటారు సార్. ఆయన బెంగళూరు నుంచి వస్తారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు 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 పెద్ద పెద్ద వాళ్ళతో కూర్చొని డిబేట్ చేసిన వాళ్ళండి ఆయన.
ఆహాహా.
అందరితో డిబేట్ చేసి ఉన్నారు. సో అతనికి చాలా
ఉమ్, ఉమ్. అంటే ఎవరితో డిబేట్ చేశారు సార్? అంటే పెద్ద పెద్ద వాళ్ళంటే ఎవరండి? నాకు అర్థం
మొత్తం ఎవరు ప్రముఖులు అయితే ఉన్నారో వారు అందరితో డిబేట్ చేస్తున్నారు సార్ ఆయన అందరినీ.
అదే ఎవరు సార్? ఆ ప్ర- ఒకళ్ళ పేర్లు చెప్తారా నాకేమన్నా?
ఇప్పుడు మహమ్మడన్స్ నుంచి ఒక ఆయన అండి,
ఆ?
మహమ్మడన్స్ నుంచి ఒకరు,
ఆ, ఏం పేరండి ఆయన పేరు?
నాకు గుర్తులేదు సార్ ఆయన పేర్లు.
ఆహాహా. ఆహా.
ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారు. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి మీరు?
ఆ, ఆ. నేను హైదరాబాద్ అండి. నా పేరు జి రాజు అంటారు.
సార్ మీకు
మా ఇంటి పేరు గుణపాలు. మా నా పేరు రాజు, గుణపాల రాజు అంటారు.
అయ్యా మరి ఇది రాజమండ్రిలో జరుగుతుంది మీటింగు.
ఆ, అంత దూరం రాలేము సార్ మేము.
నేను పని చేస్తాను, మీరు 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 మాట్లాడే విధానం నాకు నచ్చింది. నేను పని చేస్తాను, మీరు నాకు మీ వాట్సాప్లో నాకు మీ యొక్క సందేహాలని, ప్రశ్నల్ని మీరు నాకు నాకు పెట్టండి.
ఆ, ఆ, చెప్పండి సార్. ఉమ్, ఉమ్.
నేను ఆయనకి ఫార్వర్డ్ చేయించి మీకు ఆ రోజు లైవ్లో చెప్పిస్తాను.
ఒక్కటే అయ్యా పాస్టర్, నేను అడిగే చిన్న క్వశ్చన్ ఒకటే. యేసు వంశావళిలో ఎ- ఎంతమంది పతివ్రతలు ఉన్నారు? వాళ్ళందరూ పతివ్రతలేనా? అదొక్కటే, ఇంకేమీ లేదు.
Thank you.
అంటే ఆ మత్తయి సువార్తలో ఉంటుంది సార్, నేను చదివాను.
మీరు అడిగిన ప్రశ్న
మత్తయి సువార్తలో యేసు వంశావళి ఉంటుంది.
ఏమనుకోవద్దు, నేను మీటింగ్ పనులు చేయిస్తా ఉన్నాను. నాకు వాట్సాప్లో మీరు పెట్టిస్తే తప్పకుండా మీకు ఆన్సర్ పెట్టిస్తాను నేను.
ఆ, ఆ, అంటే రాహాబు, బెస్తిబా, తామర, రూతు వీళ్ళు నలుగురే ఉన్నారు. వేరే మే ఒక ఆమె మేరే మరియమ్మ, ఇంకొక ఐదుగురు ఉన్నారు యేసు వంశావళిలో.
సార్.
వీళ్ళల్లో పతివ్రతలు ఎవరున్నారు అని కొంతమంది ఏమంటారంటే అసలు వీళ్ళు పతివ్రతలు కాదు, వీళ్ళంతా వ్యభిచారులు అంటారు. మరి వ్యభిచార వంశంలో పుట్టిన దేవుడు వ్యభిచారుడు అవుతాడు కానీ పరిశుద్ధుడు ఎలా అవుతాడని చెప్పి చాలా మంది ప్రశ్నలు అడిగారు నన్ను.
ఆహా, ఓకే ఓకే.
ఆ అందుకని చెప్పి నేను ఇదే క్వశ్చన్ మరి పాస్టర్ గారు మంచిగా చెప్తారు, సమాధానాలు ఎలా చెప్తారని నేను ఒక ఉత్సాహంతో కాల్ చేశాను.
ఇక ఇక నెంబర్ వన్గా చెప్తారు మీకు. మీ డౌట్ని నివృత్తి చేయగలిగినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి దైవజనుడు. మీరు నాకు పెట్టండి, నేను డైరెక్ట్గా
సూపర్ సార్, నాకు అలాంటి వాళ్ళే కావాలి సార్, నాకు అలాంటి వాళ్ళే కావాలి. రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయండి నాకు మీరు చెప్తుంటే.
డెఫినెట్లీ మీరు, ఎందుకంటే మీరు ఇవ్వండి, నేను దాంతో మాట్లాడిస్తాను మీకు. ఓకేనా? నాకు నచ్చింది మీ యొక్క యాటిట్యూడ్, ఎందుకో ఇతరులకు చెప్పాలన్న ఆశ మీలో ఉంది.
అవునండి అవును. మనం మన ఇప్పుడు మనం మన మన దైవం గురించి మనం గట్టిగా ప్రచారం చేసుకోవాలనేది నా యొక్క సంకల్పం అండి.
రాజుగారు, మీ ప్రశ్న చాలా ఇదిగా ఉంది, తప్పకుండా మీకు ఆన్సర్ చెప్పిస్తాను, మీ డౌట్ నివృత్తి చేస్తాను. ఎదుటోళ్ళకి మీరు ఎదుటోళ్ళకి మీరు చెప్పగలిగినటువంటి ఆన్సర్ మీకు ఇప్పిస్తాను.
తప్పకుండా సార్, నేను అదే వెయిట్ చేస్తున్నాను, నాకు అదే కావాలి. మీరు ఆ నలుగురు పతివ్రతలు అని ఒక మాట చెప్తే చాలండి.
మీరు ఏం చేస్తారంటే మీరు ఏం చేస్తారంటే మీ డౌట్ని ఎగ్జాక్ట్గా నాకు ప్రశ్న రూపంలో నాకు వాట్సాప్లో పెట్టండి.
ఏమి లేదు సార్, మన పాస్టర్ గారికి తెలుసండి, మత్తయి సువార్తలో ఐదుగురు ఆడవాళ్ళు ఉంటారు అంతే, అంతకు మించి లేరు మత్తయి సువార్తలో. మత్తయి సువార్తే కదా అసలు యేసు వంశావళి మొత్తంలో కూడా అబ్రహాం దగ్గర నుంచి యేసు పుట్టిందాకా మొత్తం ఐదుగురు మహిళల పేర్లే రాశారు బైబిల్లో.
ఓకే,
మొత్తంలో కొత్త నిబంధనలు ఐదుగురు పేర్లే రాశారు, మేరీ మాతతో సహా.
సరే సరే. అంటే నా మాట నా మాట వినండి. నేను మీరు చెప్పింది యాసిడ్గా ఆయనకి నేను ప్రజెంట్ చేయలేకపోవచ్చు. మీరు ప్రశ్న ఇచ్చారు అనుకోండి, దాన్ని ఆయనకి ఫార్వర్డ్ చేస్తాను, ఆయన ఈ మీటింగ్లో లైవ్లో చెప్పించేస్తాను, మీకు
సరే అండి, అట్లయితే నేను మీకు ఇదే నెంబర్కి వాట్సాప్లో పంపిస్తాను. మీరు నాకు కనుక నివృత్తి చేయగలిగితే అసలు ఎంతో సంతోషిస్తాను నిజంగా.
పంపించండి మీ దగ్గర
పతివ్రత వాళ్ళ నలుగురు పతివ్రతలు అని ఒక మాట చెప్పారనుకోండి, అంటే మనం ఒక మాట చెప్పకూడదండి.
డెఫినెట్గా.
ఒక మాట వినండి పాస్టర్ గారు, మనం ఏదో అవును వాళ్ళు పతివ్రతలు అనే మాట అనకూడదు. ఎలా అయ్యారు వాళ్ళు, అసలు వాళ్ళ వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, వాళ్ళు ఎలా జీవించారు అనే మొత్తం చెప్తే అప్పుడు ఆమె పతివ్రత.
అలాగే అలాగే
పతివ్రత అంటే ఏంటంటే ఒకే భర్తను కలిగి ఉన్నది, ఆ పతినే ప్రత్యక్షంగా దైవించి దైవ దైవంగా పూజించే ఆమెనే పతివ్రత అంటారు. ఇలాంటి వాళ్ళని పతివ్రత అంటారు. కాబట్టి ఈ లక్ష ఐదుగురులో ఎవరికి ఆ లక్షణాలు ఉన్నాయి?
డెఫినెట్గా మీకు చెప్పిస్తాను. ఓకేనా?
అదేనండి, అదే అదే. చాలా సంతోషం అండి మీతో మాట్లాడుతున్నందుకు.
Thank you my dear. మీలాంటి వాళ్ళు కావాలి మాకు, ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇచ్చే ప్రశ్న.
నాకు డిబేట్ చేసే ఉద్దేశం గుర్తుపెట్టుకుని, నాకు డిబేట్ చేసే ఉద్దేశం లేదు, ఓన్లీ నా ప్రశ్న అడగటం అంత మడికే నాకు.
Okay right, please. Okay right, మీరు రండి, మీరు చెప్పండి నాకు, మీకు ఆన్సర్ ఇస్తాను. ఓకేనా?
సరే అండి, right sir, right, okay.
right. రాజుగారు, మీ ప్రశ్న చాలా ఇదిగా ఉంది, తప్పకుండా మీకు ఆన్సర్ చెప్పిస్తాను, మీ డౌట్ నివృత్తి చేస్తాను. ఎదుటోళ్ళకి మీరు ఎదుటోళ్ళకి మీరు చెప్పగలిగినటువంటి ఆన్సర్ మీకు ఇప్పిస్తాను.
తప్పకుండా సార్, నేను అదే వెయిట్ చేస్తున్నాను, నాకు అదే కావాలి. మీరు ఆ నలుగురు పతివ్రతలు అని ఒక మాట చెప్తే చాలండి.
మీరు ఏం చేస్తారంటే మీరు ఏం చేస్తారంటే మీ డౌట్ని ఎగ్జాక్ట్గా నాకు ప్రశ్న రూపంలో నాకు వాట్సాప్లో పెట్టండి.
ఏమి లేదు సార్, మన పాస్టర్ గారికి తెలుసండి, మత్తయి సువార్తలో ఐదుగురు ఆడవాళ్ళు ఉంటారు అంతే, అంతకు మించి లేరు మత్తయి సువార్తలో. మత్తయి సువార్తే కదా అసలు యేసు వంశావళి మొత్తంలో కూడా అబ్రహాం దగ్గర నుంచి యేసు పుట్టిందాకా మొత్తం ఐదుగురు మహిళల పేర్లే రాశారు బైబిల్లో.
ఓకే,
మొత్తంలో కొత్త నిబంధనలు ఐదుగురు పేర్లే రాశారు, మేరీ మాతతో సహా.
సరే సరే. అంటే నా మాట నా మాట వినండి. నేను మీరు చెప్పింది యాసిడ్గా ఆయనకి నేను ప్రజెంట్ చేయలేకపోవచ్చు. మీరు ప్రశ్న ఇచ్చారు అనుకోండి, దాన్ని ఆయనకి ఫార్వర్డ్ చేస్తాను, ఆయన ఈ మీటింగ్లో లైవ్లో చెప్పించేస్తాను, మీకు
సరే అండి, అట్లయితే నేను మీకు ఇదే నెంబర్కి వాట్సాప్లో పంపిస్తాను. మీరు నాకు కనుక నివృత్తి చేయగలిగితే అసలు ఎంతో సంతోషిస్తాను.
పంపించండి మీ దగ్గర
నిజంగా పతివ్రత వాళ్ళ నలుగురు పతివ్రతలు అని ఒక మాట చెప్పారనుకోండి, అంటే మనం ఒక మాట చెప్పకూడదండి.
డెఫినెట్గా.
ఒక మాట వినండి పాస్టర్ గారు, మనం ఏదో అవును వాళ్ళు పతివ్రతలు అనే మాట అనకూడదు. ఎలా అయ్యారు వాళ్ళు, అసలు వాళ్ళ వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, వాళ్ళు ఎలా జీవించారు అనే మొత్తం చెప్తే అప్పుడు ఆమె పతివ్రత.
అలాగే అలాగే
పతివ్రత అంటే ఏంటంటే ఒకే భర్తను కలిగి ఉన్నది, ఆ పతినే ప్రత్యక్షంగా దైవించి దైవ దైవంగా పూజించే ఆమెనే పతివ్రత అంటారు. ఇలాంటి వాళ్ళని పతివ్రత అంటారు. కాబట్టి ఈ లక్ష ఐదుగురులో ఎవరికి ఆ లక్షణాలు ఉన్నాయి?
డెఫినెట్గా మీకు చెప్పిస్తాను. ఓకేనా?
అదేనండి, అదే అదే. చాలా సంతోషం అండి మీతో మాట్లాడుతున్నందుకు.
Thank you my dear. మీలాంటి వాళ్ళు కావాలి మాకు, ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇచ్చే ప్రశ్న.
నాకు డిబేట్ చేసే ఉద్దే గుర్తుపెట్టుకుని నాకు డిబేట్ చేసే ఉద్దేశం లేదు, ఓన్లీ నా ప్రశ్న అడగటం అంత మడికే నాకు.
Okay right, please. Okay right, మీరు రండి, నేను చెప్పండి నాకు, మీకు ఆన్సర్ ఇస్తాను. ఓకేనా?
సరే అండి, right sir, right, Okay.
right.